ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు పేరిట ప్రతి ఒక్కరికి శుభాలు. ప్రభువు మనలో ఉండాలా? లేక మనం ప్రభువులో ఉండాలా? నేను నిన్న అడిగిన క్వశ్చన్ ఏదైతే ఉందో దేవుని ప్రేమకు సంబంధించిన విషయం. అలాగే చాలామంది ఎవరికి దేవుని మీద ఉన్న ప్రేమతోటి అందరూ సమాధానం చెప్పారు. కొంతమంది దేవునిలో మనం ఉండాలి అని అన్నారు, మనం దేవునిలో ఉండాలి అన్నారు. ఇంకొకరు రెండూ ఉండాలి అని అన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో దేవుడు ఉండాలి లేక దేవునిలో మనం ఉండాలి. జాగ్రత్తగా ఆలోచించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుడు అనేవాడు ఒక్కడే. దేవుడు అనేవాడు ఒక్కడే. యేసుప్రభువారా, పరిశుద్ధాత్మ, లేకపోతే యెహోవాయా, ఎవరైనా సరే దేవుడు అనేవాడు ఒక్కడే. ఆయనే యుగ యుగములకు రాజు. ఇంకా దేవుణ్ణి ఎవ్వరూ మార్చలేరు. ఎటువంటి శక్తి మార్చలేదు, ఎటువంటి ప్రేమ కూడా మార్చలేదు. దేవుడు నిశ్చలం, ఇంకా శాశ్వతం. అలాంటప్పుడు దేవుడు మనల్ని సృష్టించాడు. సృష్టించి మనలో ఆయన ప్రేమను చూసుకుందామని ఇద్దరు వ్యక్తుల్ని సృష్టించాడు. ఎవరు వాళ్ళు? ఆదాము, హవ్వ. సృష్టించి వాళ్ళని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని? మీరు దీనిని తింటే చనిపోతారు అని. దేవుడు మాటగా వాళ్ళు లెక్క చేయకుండా ఏం చేశారంటే తిన్నారు. దేవుడు ఆజ్ఞని తిన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన హృదయంలో దేవుని ఆజ్ఞని ఎవరైనా పాటిస్తున్నామా? పాటించట్లేదు. ఎందుకంటే మన హృదయంలో దేవుడు ఉంటే మనం ఇన్ని పనులు చేస్తామా? దొంగతనాలు చేస్తామా? హత్యలు చేస్తామా? మానభంగాలు చేస్తామా? చర్చిలో మా వ్యభిచారాలు చేస్తామా? లేకపోతే ఎన్ని మంచి పనులు ఉండగా లోకమంతా ఇన్ని చెడ్డ వైపులు ఎందుకు తిరిగింది? దేవుడు నిజంగా నీ హృదయంలో ఉంటే ఆలోచించండి. దేవుడు నిజంగా మీ ఆలోచనలో ఉంటే, మీ హృదయంలో ఉంటే మనం రోజు అబద్ధం ఆడట్లేదా? మనం రోజు ఎవరిని మోసం చేయకుండా ఉంటున్నామా? మనం రోజు ఎవరిని తిట్టకుండా ఉంటున్నామా? మన పరిస్థితులకు అనుగుణంగా మనం ఉంటున్నాం.
అలాగే ఏ రోజు కూడా దేవుడు ఇప్పుడుకొచ్చి అబద్ధం చెప్పాడా? సత్యాన్ని ఎప్పుడైనా వదిలేడా? తండ్రితో ఉన్న సంబంధాన్ని ఎప్పుడైనా వదిలేడా? తండ్రి ఏదైతే కుమారుణ్ణి పంపించి ఈ లోకానికి నువ్వు తెలియచేయని కుమారుడు వచ్చాడో, ఆ కుమారుడు కూడా దేవునికి విధేయతగా నిలబడ్డాడు. దేవు ఎందుకంటే యేసుప్రభువారు మనసులో ఎవరున్నారు? తండ్రి ఉన్నాడు. తండ్రి ఉన్నాడు కాబట్టే యేసుప్రభువారు ఈరోజు దేవుడయ్యారు కదా. తండ్రి ఉన్నాడు కాబట్టే యేసుప్రభువారు దేవుడయ్యారు. ఎందుకు? తండ్రి ఏ ఏ పని చేసినా మనం ప్రార్థన చేసి దేవుణ్ణి అడగాలి. ఎందుకు? నువ్వు అడిగితే నేను ఇస్తానన్నాడు. అప్పుడు దేవుడు ఎవరిలో ఉండాలి? మనలో ఉండాలి. మన హృదయంలో ఉండాలి. మన హృదయంలో ఉంటే ఖచ్చితంగా మనం ఎలా అవుతాం? దేవుడు కుమారునిగా అవుతాం. అలాగే మీకు ఒక మాట చూపిస్తాను. 1 యోహాను 4వ అధ్యాయం 16వ వచనం. జాగ్రత్తగా చదవండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచియుండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుడు వాని యందు నిలిచియున్నాడు. 1 యోహాను 4వ అధ్యాయం 16వ వచనం. ఇప్పుడు విడివిడిగా చదవండి. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమ మనం ఎరిగిన వారమై, అంటే దేవుడు మన పాపాలను క్షమించడానికి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపిన ప్రేమను మనం తెలుసుకున్నాం. అలాగే ఇది మన హృదయాల్లో కూడా ఒప్పుకున్న పచ్చి నిజం. అలాగే దానిని నమ్ముకొని ఉన్నాము అంటే మనం కేవలం ఒక్క ప్రేమ గురించే వినలేదు, అలాగే తెలుసుకోలేదు. మనం ఏం చేసాం? మనం మన గురించి ఒక కుమారుడు వచ్చారా అని మన హృదయంలో ఏం చేసాం? నమ్మాం ఆ మాటని. అలాగే ఆ అనుభూతిని కూడా మనం ఏం చేసాం? అనుభవించాం. అలాగే దేవుని ప్రేమ మనకి మార్పు తెస్తదని మనకి బాగా బలంగా నమ్మకం. అలాగే దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఇది బైబిల్లో గొప్ప ప్రకటనలో ఒకటి. ఎందుకంటే దేవుడు ప్రేమను కలిగిన వాడు కాదు. మీరు మళ్ళీ బాగా అర్థం చేసుకోండి. దేవుడు ప్రేమను కలిగిన వాడు కాదు. ఆయన స్వరూపమే ప్రేమ.
ఎందుకంటే ప్రేమ ఆయన తత్వంలో భాగం. ఆయన చేయు ప్రతి కార్యానికి కూడా అది ఆధారం. ప్రేమయందు నిలిచియుండువాడు దేవుని యందు నిలిచియున్నాడు. చూడండి, మనం కనుక ఎప్పుడైతే ప్రేమతో జీవిస్తామో దయ, క్షమ, సహనం, ఆత్మీయ సావాసం మనం దేవునిలో జీవిస్తున్నట్టు. ప్రేమ ఎప్పుడు దేవునితో జీవించుటకు అదొక మనకి పరీక్షా పత్రం. దేవుడు ఎప్పుడు నిలుచున్నాడు? ఇవన్నీ మనం చేస్తే లాస్ట్ మాట దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. మనం మనలో మన ప్రేమలో దేవుణ్ణి నిజంగా మనలో ప్రేమలో జీవిస్తే మనకేమిస్తారంటే ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన శాంతి అన్నీ కూడా ఇస్తాడు. అంటే మనల్ని మనలో దేవుడు ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఆ మాట ఏంటి అంటే అలాగే యాకోబు 4:8 ఇది కూడా చాలా మంది రిఫరెన్స్లు పెట్టారు. చూడండి, దేవుని యొద్దకు రండి. దేవుడు మన యొద్దకు రావట్లేదు, మనం దేవుని వద్దకు వెళ్తున్నాం. అంటే మనలో దేవుడు ఉంటున్నాడు. ఎందుకు? మనకి దేవుడు కావాలి కాబట్టి మనం దేవుని యొద్దకు వెళ్తున్నాం. మనం దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. సింపుల్. దేవుడు ఎప్పుడు వస్తాడంట? నువ్వు వస్తే వస్తాడు. ముందు మొదటడుగు ఎవరిది? మనదే. అలాగే పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరుచుకొనుడి. ఈ వాక్యం మూడు భాగాల కింద చూడండి. ఎలా అంటే దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. సింపుల్. మొదట అడుగు ఎప్పుడూ కూడా నేను అడిగిన రెండు క్వశ్చన్లో మనలో ప్రభువు ఉండాలా, ప్రభువులో మనం ఉండాలా అని అడిగాను. మొదటగా దేవుని యొద్దకు రండి అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? దేవుని యొద్దకు వెళ్ళాలి. అంటే మనం దేవుని యొద్దకు వెళ్ళాలి. ఆర్డర్ వచ్చేసిందా? ఇప్పుడు అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. నువ్వు వెళ్తే మళ్ళీ నీతో పాటు నువ్వు దేవుణ్ణి తీసుకొస్తావు. నీ ఇంటికి ఎవరినన్నా నువ్వు ఆహ్వానిస్తున్నావు అంటే నువ్వు ముందే ఆడి ఇంటికి వెళ్ళి ఆహ్వానించాలి. అప్పుడు ఏం చేస్తారు? నీ ఫంక్షన్కి నేను వస్తానంటాడు. అంటే నీ హృదయంలో ఎప్పుడైతే దేవుడు ఉన్నాడో ఆయన ఏమంటున్నాడంటే, మనలో దేవుడు ఉంటే నువ్వు నా దగ్గరికి వస్తే నేను నీ దగ్గరికి వస్తాను. మనలో దేవుడి, అందుకే మనం హృదయంలో దేవుడు ఉండట్లేదు కాబట్టే మనం ఇన్ని తప్పులు, ఇన్ని పాపాలు, ఇన్ని మధ్యలో చేసేస్తున్నాం. ఎప్పుడైతే హృదయంలో ఖచ్చితంగా దేవుడు ఉంటే మనం ఒక్క అబద్ధం ఆడం, ఎవరిని దూషించం, ఎవరిని కనీసం మాట కూడా అనం. అలాగే ఇది దేవుని యొద్దకు రండి అనేది ఒక ఆహ్వానం, అలాగే ఒక ఆజ్ఞ కూడా. మనం దేవునిని శోధిస్తే, బాగా అర్థం చేసుకోండి, మనమే దేవునిని శోధిస్తే ఆయన మన వైపు వస్తాడు. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మనం వినయంతోటి, పశ్చాత్తాపంతోటి, పరిశుద్ధ హృదయంతో రావాలి. అలాగే పాపులారా మీ చేతులను శుభ్రపరుచుకొనుడి అంటే చేతులంటే మన క్రియలు, మనం చేసే పనులు. అలాగే పాపము విడిచి పరిశుద్ధతో జీవించాలన్న సూచన. అలాగే ద్విమనస్కులారా, ద్వి ద్వి అంటే రెండు. అలాగే మీ హృదయములను పరిశుద్ధపరుచుకొనుడి అంటే ద్విమనస్సు అంటే ఒక్కడే కాదు, రెండు మార్గాల్లో నడవాలనుకునే మనస్సు. అంటే నువ్వు దేవుడి వైపు ఉండవు, నువ్వు పాపం వైపు ఉండవు, అటు ఇటు నలిగిపోయే మనసులారా, అలాంటి మనసు దేవునికి అంగీకరించదగినది కాదు. అంటే మనం మన హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. అప్పుడు ఏదో ఒక్కదానికి అంకితం అవ్వాలి. ఐదర్ దేవుడి వైపా లేదా సాతాను వైపా. మన హృదయాల్ని ఎప్పుడూ కూడా దేవుడి వైపు ఉంచుకోవాలి. అంటే మనలో ఎప్పుడూ కూడా దేవునిలో ఉండాలి. మనం ఎప్పుడూ కూడా దేవునిలో ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మీకు నేను చూపిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మళ్ళీ యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం, ఇది కూడా చాలా మంది పెట్టారు. ఏంటి అంటే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియు చెయ్యలేరు. ద్రాక్షవల్లి ఎవరు? యేసు ప్రభువారు. ఆయనే జీవం, ఆయనే మూలం, ఆయనే ఆత్మ జీవితానికి మూలాధారం. అలాగే తీగలు ఎవరు? మనం. తీగలకి ఎప్పుడూ కూడా జీవం అనేది అందాలి. అలాగే తీగలు ఎప్పుడూ కూడా వృక్షానికి కలిసి ఉంటేనే జీవం అందుతుంది, లేకపోతే తీగలనేవి ఎండిపోతాయి. అలాగే నాయందు నిలిచిన వాడు అంటే ఆయనలో స్థిరంగా విశ్వాసంగా కలిగిన వాడు, దేవుని వాక్యంలో జీవించేవాడు, ప్రార్థనలో స్థిరంగా ఉండేవాడు, ఆ దేవునితో ఉన్న అనుబంధాన్ని నిలుపుకుంటాడు. అలాగే బహుగా ఫలించును అంటే ఆత్మ ఫలితాలు ప్రేమ, ఆనందం, సమాధానం, సహనం, దయ, స్వభావం, విశ్వాసం, ఇవన్నీ కూడా మన ఆత్మ ఫలితాలు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అంటే యేసు లేకుండా మన ఆత్మ జీవితం అనేది నిర్జీవంగా ఉంటది. మన శక్తితో కాదు, ఆయన శక్తితోనే నిజమైన ఫలితాలు వస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ జీవితానికి మీకు ఇంకా ఇంతకన్నా ఏంటి? ఆయన శక్తితోనే నిజమైన ఫలితాలు వస్తాయి. మనలో గనక దేవుడు అనేవాడు లేకపోతే నువ్వు ఎటువంటి వాడివి అంటే నువ్వు జీరో. నీకు ఏ శక్తి ఉంది నీ హృదయంలో? ఎవరిచ్చారు నీకు ఆ శక్తి? నిన్ను పుట్టించిన వాడు నీ హృదయంలో చోటు అడిగాడు. ఆయనే దేవుడు. అంటే నీతో నేను ఉంటాను అని అంటున్నాడు. అంటే మనతో జీవిస్తాను అంటున్నాడు. మనలో ఎవరు ఉండాలి ఇప్పుడు? దేవుడు ఉండాలి. దేవుళ్ళో మనమే గనక ఉంటే నిజంగా మనం దేవుడు అయిపోతాం. లేదా మనం ఏ తప్పు చేయని వారిని అయిపోతాం. అందుకే మనం ముందుగా ఎప్పుడు కూడా దేవుణ్ణి మన హృదయంలో ఉంచుకోవాలి. మనలో దేవుడు ఉండాలి. దేవుడు ఉంటే ఖచ్చితంగా నీకు బహుగా ఫలాలు ఇస్తానని తిరిగి నీకు రివర్స్ ఇస్తానంటున్నాడు. ఒక బాలు బంతి గట్టిగా కొట్టి గోడకు కొడితే అది రివర్స్లో నీకు వస్తది. అందుకే నువ్వు మొదట అడుగు వేస్తున్నావు దేవుడికి అంటే ఎప్పుడు కూడా ప్రార్థన చేసి ఎడతెగక ప్రార్థన చేసి మన హృదయంలో దేవుణ్ణి నిలుపుకునే విధంగా మనం ప్రార్థనలు చేస్తున్నాం. మనం ఎడతెగక ప్రార్థనలు చేస్తున్నాం. అలాగే మనం దేవునిలో మనం మనం మనలో దేవుడు ఎప్పుడూ కూడా నిత్య జీవంగా ఉండడానికి మన తాపత్రయం. ప్రతిరోజు ప్రార్థన చేసి ప్రభువా నాకు సాయం చేయి, ప్రభువా నాకు సాయం చేయి, ప్రభువా నాతో ఉండు, ప్రభువా నాలో జీవించు, ప్రభువా నా హృదయంలో ఉండు అని ప్రతిరోజు మనం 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 అని మనం అడుగుతూనే ఉన్నాం. ఎందుకు? దేవుణ్ణి మన హృదయంలో నిలుపుకోవడానికి. ఈ కొద్ది మాటలనే దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నెక్స్ట్ క్వశ్చన్ నేను మళ్ళీ రేపు అడుగుతాను. అందరికీ వందనాలు. ప్రతి ఒక్కరికి ఎవరైతే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పారో దాని ఆన్సరు మనలో ప్రభువు ఉండాలి. దాని తర్వాతే ప్రభువు నీతో ఉంటాడు. సో మనలో ప్రభు ఉండాలి. సో ఎవరైతే గెలుచుకున్నారో వాళ్ళని నేను రేపొద్దున్న ఆ యూట్యూబ్ ద్వారా నేను అనౌన్స్ చేస్తాను. అలాగే వాళ్ళకి తొందరలోనే నేను ఒక గిఫ్ట్ అనేది ఇస్తాను. దేవుడు మనల్ని మనందరినీ సదాకాలం దీవించి ఆశీర్వదించును గాక. సమాధానం మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు. Thank you.